చాలా అలజడి సృష్టిస్తున్నారు. నన్ను, నా కుటుంబాన్ని చాలా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. నేను ముందే ఊహించాను, నేను ఎటువంటి యుద్ధం చేస్తున్నానో, ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు. ఒక పక్క అధికార పార్టీలో శాసనసభ్యుడు, రెండో వైపు పోలీస్ యంత్రాంగం, ఎస్పీ గారి దృష్టికి నేను సమస్యలను తీసుకెళ్తున్నాననే ఒక బాధ, మూడు రౌడీలు. ఈరోజు విచ్చలవిడిగా చెలరేగిపోతున్న రౌడీజంకు వ్యతిరేకంగా నేను వ్యవహరిస్తున్న తీరు, ఇవన్నీ కలిపి నాకు ఇబ్బంది పెడతాయని నాకు తెలిసిన సమాజంలో నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలి అనే ఒక ఆలోచనతో ఎంతోమంది స్నేహితులు, సన్నిహితులు, మిత్రులు, బంధువులు చెప్తున్నా కూడా నా ప్రయత్నం కొనసాగించాను. దానిలో భాగంగా ఈరోజు ఎంతో మానసికమైన ఒత్తిడి నాకు క్రియేట్ చేస్తున్నా కూడా, నా ఎంతమంది శత్రువులు అందరూ కలిపి ఒక వేదిక మీదకి వచ్చి నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా కూడా నా ప్రయత్నం ఆపను. మీ సహకారం కావాలి. ఎందువలనంటే నేను ఏ వ్యక్తిని ఇండివిజువల్గా టార్గెట్ చేయట్లేదు, ఏ వ్యక్తి కోసం నేను చెడుగా మాట్లాడట్లేదు, ఎవరి వ్యక్తిగత కార్యకలాపాల గురించి నేను మాట్లాడట్లేదు. అందరి వ్యక్తిగత కార్యకలాపాలు ప్రజలకు తెలుసు, కానీ నేను అవి ప్రస్తుతించను, అవసరం లేదు. ఈరోజు నేను మాట్లాడేది, మనం అధికారంలో రాకముందు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో అవి పరిపూర్ణంగా పూర్తి కావాలని శాసనసభ్యుడికి అడుగుతున్నాను. నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీకాకుళం మున్సిపాలిటీలో విలువైన ఐదు ఆస్తులు ప్రైవేటు పరం చేయాలనుకుంటే ఎవరూ ప్రశ్నించకపోతే, ఏ మీడియాలో కూడా రాకపోతే, ఒక బాధ్యత కలిగిన ఒక పౌరుడిగా శ్రీకాకుళం పట్టణంలో పుట్టినందుకు బాధ్యత వహించి ఆ సమస్యని వెలుగులోకి తెచ్చాను. అది వాళ్ళందరికీ బాధ. అలాగే ఈరోజు శ్రీకాకుళం జిల్లానే కాదు, రాష్ట్రంలోనే ఒక సంచలనాన్ని సృష్టిస్తున్నటువంటి ఇసుక తుఫాను శ్రీకాకుళం జిల్లాలో మరీ ఎక్కువ ఉంది. దానికి అధికార పార్టీలో చాలా పెద్దల పేర్లు వాడుకొని ఈరోజు ఇక్కడ ఇసుక దందా నిర్వహిస్తుంటే దానికి వ్యతిరేకంగా నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు బైరి, కరజాడ, రోణంకి, పొన్నాము, బట్టేరు తదితర ప్రాంతాల నుండి ఇసుక ఈవేళ మాఫియాగా వెళ్ళిపోతుంటే స్థానిక శాసనసభ్యుడు పట్టించుకోవట్లేదు అని నేను అడగడం నా తప్ప? మీరే చెప్పండి. అలాగే ఈరోజు శ్రీకాకుళం మున్సిపాలిటీలో అపరిష్కృతంగా ఉన్నటువంటి చాలా సమస్యలు ఆయన దృష్టికి తీసుకొచ్చాను. ఈరోజు విద్యుత్ దహన వాటిక మున్సిపాలిటీ ఆధ్వర్యంలో క్రిమిటోరియం ఫండ్స్ కింద కేంద్ర ప్రభుత్వం కోటి ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి నాలుగు సంవత్సరాలుగా నిర్మించింది. ఈ రోజు కూడా ఆ విద్యుత్ దహన వాటిక మున్సిపాలిటీ వారు ప్రారంభించలేదు. కనీసం ఎందుకు ప్రారంభించట్లేదని అడిగే నాదుడు లేడు. ఈవేళ ఆ కైలాస భూమి పూర్తిగా శిథిలావస్థకు చేరి రిపేర్లు అవుతుంది. చనిపోయిన మనిషికి మనశ్శాంతి లేకుండా, చనిపోయిన మనిషి తాలూకా బంధువులకు మనశ్శాంతి లేకుండా అక్కడ చాలా దుర్గతి, దుర్గంధం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అవన్నీ మీ దృష్టికి ఎవరు తెస్తారు? అటువంటి సామాజిక సమస్యలు సామాజిక కోణంలో ఆలోచించి మీ దృష్టికి తెస్తే నేను దోషిలాగా, శత్రువులాగా నన్ను చిత్రీకరించి నన్ను ఇబ్బందుల పాలు చేయాలనుకుంటున్నారు, నన్ను కేసుల్లో ఇరికించాలనుకుంటున్నారు, నన్ను మట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నా ప్రయత్నమే ఆగదు. నేను ప్రజల మనిషిగా, ప్రజల గొంతుగ్గా ఈరోజు సిక్కోలు చైతన్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదే గొంతుగ్గా చివరి వరకు నేను పనిచేస్తానని కూడా ఆత్మవిశ్వాసంతో మీ ముందుకు వస్తున్నాను. ఇందులో ఎటువంటి రాజీ లేదు. ఈరోజు నా మీద తప్పుడు కేసులు బనాయించినా, నా మీద ఎటువంటి దుర్భాషలు మీరు ప్రయోగించినా, ఏ విధమైన చిత్రహింసలకు నన్ను గురి చేసినా కూడా నా ప్రయత్నం ఈ శ్రీకాకుళం సమస్యల మీద పోరాటం. ఆ సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చి అవి సాధించే ప్రక్రియ SIKKOLU CHAITANYAM. దానికి మీ అందరి సహకారం, ఆ దేవుడి సహకారం, నా కుటుంబం సహకారం, నా బంధుమిత్రుల సహకారం అందరిది ఉంటుంది. ఎవరెన్ని అబ అబాస్పాలు చేయాలనుకున్నా, ఎవరెన్ని నిందలు వేయాలనుకున్నా నేను ఏటిని నమ్మను. ఆత్మవిశ్వాసంతో, ఆత్మగౌరవంతో నేను తప్పు చేశాను అనేదని మనసుకు తెలుసు. అందుకు నేను ఎవరికి తలదించేది లేదు, తల వంచేది లేదు. నా ప్రయత్నం కొనసాగుతుంది. నలభై సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల వయసు నుండి తెలుగుదేశం పార్టీ జెండా ఈ భుజం మీద మోసుకుని తిరిగాను. ఎనిమిది శాసనసభ ఎన్నికలు చూశాను, అనేక మంది మంత్రులను చూశాను, ఎంపీలను చూశాను, అనేక మంది పెద్ద నాయకులతో పనిచేశాను. తెలుగుదేశం పార్టీలో నేను చేయని పదవి లేదు. అయితే ఈరోజు ఎవరి కోసమైతే, ఏ పార్టీలో అయితే నేను కష్టపడి జీవితాంతం చేశానో ఆ పార్టీలో పెద్దలకి వీళ్ళ అక్కసైపోయింది. నేను ప్రశ్నిస్తున్నాను ప్రశ్నలు, నేను అడుగుతున్న ప్రశ్నలు వాళ్ళు ఈరోజు నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రేపొద్దున్న జరగరానిది ఏదైనా జరిగితే, నాకు కానీ నష్టం కానీ జరిగితే, నా కుటుంబానికి కానీ నష్టం జరిగితే దానికి బాధ్యత అధికార పార్టీ పెద్దలు, ఈ స్థానిక శాసనసభ్యుడు. ఈరోజు ఎవరైతే కొంతమంది మాఫియాగా రెచ్చిపోతున్నారో రౌడీలు, అలాగే ఈ ఈరోజు బ్లాక్మెయిల్ మీడియా కొంతమంది తయారయ్యారు మనుషుల్ని ఇబ్బంది పెట్టడానికి, మానసికమైన ఒత్తిడిని గురి చేయడానికి. వాళ్ళందరూ కూడా దీనికి బాధ్యత వహించాలి. ఆ బాధ్యత మీడియా అని చెప్పి ఈ సందర్భంగా ప్రజల సాక్షిగా పోలీసుల వారికి తెలియచేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. మీ పివి రమణ.